మంత్రి సతీమణి ఓవర్ యాక్షన్ పై సీఎం సీరియస్ అయ్యారు. పోలీసులతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య వ్యవహరించిన తీరుపై ap cm chandrababu అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రి భార్య హరితారెడ్డి తీరుని సీఎం తప్పుపట్టారు. మంత్రితో ఫోన్లో మాట్లాడి వివరణ కోరారు. అధికారులు ఉద్యోగులతో గౌరవంగా మలుచుకోవాలని సీఎం సూచించారు. ఇలాంటి వైఖరిని సహించేది లేదని చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎవరు వ్యవహరించినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. తన సతీమణి ప్రవర్తనపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ఇలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకుంటానని సీఎంకి తెలిపారు.
ఏ టైంకి ఏం కాన్ఫరెన్స్?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా?
పొరపాటు మేడం.
వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
Sorry madam, next time పొరపాటు.
దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము.
నెక్స్ట్ టైం
బాగుంది ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా.
మంచిది.
మీరు వస్తున్నారా ఎట్లా? కదా మీ వెహికల్ can start చేయండి. మరి తెల్లవారి ఏ టైంకి?
రైట్, ఏపీలో మంత్రి సతీమణి ఓవర్ యాక్షన్ పై సీఎం సీరియస్ అయ్యారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి డీటెయిల్స్ ఇవ్వడానికి మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ గాయత్రి, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ కి చెందినటువంటి ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి అయినటువంటి హరితారెడ్డి ఇవాళ పోలీసుల మీద ఆమె ప్రవర్తించినటువంటి తీరు పట్ల సీఎం చంద్రబాబు నాయుడు అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరితారెడ్డి ఇవాళ పోలీసుల పట్ల కొంత దురుసుగా ప్రవర్తించారు. అంతేకాకుండా ఆమె మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి పరిస్థితి ఉంది. అయితే పోలీసులతో ఆమె మాట్లాడినటువంటి తీరుని చంద్రబాబు నాయుడు తప్పుపట్టినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మంత్రి రాంప్రసాద్ తో ఫోన్లో మాట్లాడి ఈ అంశంపైన వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన కోరారు. అంతేకాకుండా అధికారులు ఉద్యోగుల పట్ల అందరూ గౌరవంగా ఉండాలని చెప్పేసి చంద్రబాబు సూచించినటువంటి పరిస్థితి. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా ప్రవర్తిస్తే ఉపేక్షించబోమని చెప్పేసి హెచ్చరించినట్టు తెలుస్తుంది. పోలీసులు పట్ల తన భార్య ప్రవర్తన పైన విచారణ వ్యక్తం చేస్తున్నటువంటి ఆ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇలాంటి పొరపాట్లు మళ్లీ పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పేసి చంద్రబాబు చెప్పినటువంటి పరిస్థితి. అయితే రాయచోటిలో పోలీసులు తనకు ఎస్కార్ట్ గా రావాలని చెప్పేసి హరితారెడ్డి వారితోటి వాగ్వాదాన్ని దిగడం, ఈ క్రమంలో వారితో దురుసుగా ప్రవర్తించిన తీరుకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయినటువంటి పరిస్థితి. దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మంత్రి భార్యగా ఉన్నటువంటి ఆమె వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, అంతేకాకుండా పోలీసుల పట్ల ఆమె వ్యవహరించినటువంటి తీరు పట్ల ప్రతి ఒక్కరు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున నెటిజన్లు కామెంట్లు కూడా చేశారు. సో ఇది chandrababu దృష్టికి వెళ్లడంతో వెంటనే స్పందించినటువంటి ముఖ్యమంత్రి మంత్రిని వివరణ కోరడమే కాకుండా ఇలాంటి ఆ సంఘటన పునరావృతం కాకుండా ఉండాలి, ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా పోలీసులు అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల మర్యాదపూర్వకంగా నడుచుకోవాల్సి ఉంటుంది. సో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం భిన్నంగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా చూడాలి, ఇలాంటి ఘటనల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆయన హెచ్చరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీని మీద మంత్రి రాంప్రసాద్ రెడ్డి కూడా వివరణ ఇచ్చారు. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కావు, ఖచ్చితంగా ఈ ఘటన మీద విచారణ వ్యక్తం చేస్తున్నట్టు కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Gayatri.
Right, thank you Raju.